సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రెండు వాహనాలు ఢీకొన్న కారు, ముగ్గురు మృతి. రెండు వాహనాలను అయితే ఢీకొట్టిందనమాట కారు. ఏకంగా రెండు వాహనాలను ఢీకొట్టి ముగ్గురు ప్రాణాలను బలి తీసుకోవడానికి అయితే కారణం అయ్యింది. మీరు ఇక్కడ చూడొచ్చు, రంగారెడ్డి జిల్లా పెద్ద గోల్కొండ సమీపంలో ఓఆర్ఆర్పై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అతి వేగంగా వచ్చిన కారు రెండు వాహనాలను ఢీకొట్టడంతో ముగ్గురు మృతి చెందారు. ఈరోజు సాయంత్రం మనకు తుక్కుగూడ నుంచి శంషాబాద్ వైపు వెళ్తున్న ఓ కారు అదుపు తప్పి మరో కారు తుఫాను వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తుఫాను వాహనంలో ప్రయాణిస్తున్న రెండేళ్ల చిన్నారి, మహిళ, డ్రైవరు కూడా మృతి చెందారు. మరో పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులు యాదగిరిగుట్ట నుంచి వనపర్తి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రమాదానికి కారణమైన కారులో ఉన్న యువకులను అదుపులోకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. అతి వేగం వల్లే ప్రమాదం జరిగిందని పోలీసులు అయితే నిర్ధారణ అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా కన్ను మిన్ను ఆనకుండా అతి వేగంతో వెళ్ళి ముగ్గురిని అయితే బలి తీసుకోవడం జరిగింది వీళ్ళు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.